వరంగల్ జిల్లా కేంద్రంలోని 16వ డివిజన్ ధర్మారంలో రైతులు ఆందోళన బాట పట్టారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు రుణమాఫీ కార్యక్రమంలో బ్యాంక్ అధికారులు అలసత్వం వహిస్తున్నారని రైతులు ధర్నా చేపట్టారు. 16వ డివిజన్లో యూనియన్ బ్యాంక్ లో 1293 మంది రైతులు రుణాలు తీసుకోగా వారిలో 270 మంది రైతులకే రుణమాఫీ జరిగిందని ఆందోళన చేస్తున్న రైతులు. మరింత సమాచారం కోసం మా ప్రతినిధి హరికృష్ణ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు.
వరంగల్ జిల్లాలో రైతులు ఆందోళన బాట పట్టారు. ఇటు రైతులకు రుణమాఫీ విషయంలో బ్యాంక్ అధికారులు అలసత్వం వహిస్తున్నారని ఆందోళన చేపట్టారు. ముఖ్యంగా ఇటు వరంగల్లోని ఇటు 16వ డివిజన్ సంబంధించిన ధర్మారానికి సంబంధించిన రైతులంతా కూడా ఇటు ఏదైతే ధర్మారం యూనియన్ బ్యాంకు ముందు అయితే నిరసన కార్యక్రమాలు అయితే చేపట్టారు. ముఖ్యంగా 1293 మంది రైతులకు రుణమాఫీ కావాల్సింది ఉండగా కేవలం 270 మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేశారంటూ కూడా ఇటు బ్యాంక్ అధికారుల పైన అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం రైతుల విషయంలో నిర్లక్ష్యం వహిస్తుందంటూ కూడా ఆందోళన బాటపట్టారు. ఇటు రైతులకు సంబంధించి కూడా ఇటు పూర్తిగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలంటూ కూడా ఇటు పెద్ద ఎత్తున ఇటు నినాదాలు చేశారు. ముఖ్యంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు రైతులకు సంబంధించిన ఏదైతే రుణమాఫీ హామీ ఇచ్చిందో ఆ హామీకి సంబంధించి కూడా పూర్తిగా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలంటూ కూడా ఇటు అధికారులు అయితే ఇటు రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఇటు రైతులు ఇటు యూనియన్ బ్యాంకు ముందు ధర్నా చేస్తున్న నేపథ్యంలో కూడా భారీగా ఇటు ట్రాఫిక్ జామ్ అయితే నెలకొందని చెప్పవచ్చు. ఇటు రైతులకు సంబంధించి కూడా న్యాయం జరగకపోతే కలెక్టరేట్ ముట్టడికి పిలుపునిస్తామంటూ కూడా ఇటు రైతులు అయితే డిమాండ్ చేస్తున్నారు. అయితే 1293 మందికి రుణమాఫీ చేయాలని, లేని పక్షంలో ఇటు ప్రభుత్వానికి సంబంధించి కూడా మేము ధర్నా కార్యక్రమాలు చేపడతామంటూ కూడా ఇటు రైతులు అయితే ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. ఇటు 270 మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేశారు. మిగతా రైతులకు ఎందుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం లేదంటూ కూడా ఇటు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రైతుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తున్నట్టు కూడా రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఇటు బ్యాంకు అధికారులు, ఇటు రైతులు, బ్యాంకు అధికారులు కావచ్చు, ఇటు ప్రభుత్వం సంబంధించిన అధికారులు కూడా వెంటనే రైతులకు సంబంధించి దాదాపుగా 1293 మంది రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని, లేని పక్షంలో ఇటు వరంగల్లో ఉన్న ఇటు కలెక్టరేట్ ముట్టడిస్తామంటూ కూడా ఇటు రైతులైతే ప్రధానంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉంది అని చెప్పవచ్చు.